సంగారెడ్డి జిల్లా అందోల్ వద్ద శ్రీ లక్ష్మీ నరసింహ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన వికలాంగుల మరియు చేయూత పింఛన్దారుల మహాగర్జన సన్నాహక సదస్సు కార్యక్రమంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మహిళలు, వికలాంగులు, వృద్ధులు భారీ ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా అధికార కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై, ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్పై విమర్శలు గుప్పించారు. ప్రజలకిచ్చిన వాగ్దానాలపై, కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యంపై ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎందుకు నోరు మెదపడం లేదంటూ ప్రశ్నించారు. అందోల్ నియోజకవర్గంలో నిర్వహించిన సన్నాహక సభకు, మహాగర్జన సభకు వెళ్లనీయకుండా పెన్షన్దారులను అడ్డుకుంటున్నారని మందకృష్ణ మాదిగ వ్యాఖ్యలు చేశారు. ఇలా అడ్డుకుంటున్నదెవరో మాకు బాగా తెలుసని అన్నారు మందకృష్ణ. సదరు పెద్ద మనిషికి ఆందోళన ఉన్నట్టు కనిపిస్తోందని ఎద్దేవా చేశారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు వికలాంగులకు రూపాయలు 6,000 నెలవారీ పెన్షన్లు ఇవ్వాల్సిందేనని ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేశారు. అందోల్లో నిర్వహించిన సన్నాహక సమావేశంలో ఆయన ప్రసంగించారు. పెన్షన్ల విషయంలో తమ డిమాండ్ మేరకు దిగిరాకపోతే తాడోపేడో తేల్చుకుంటామని ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. ఇప్పుడు ఇస్తున్న పెన్షన్లు ఆగినా, కొత్తవి ఇవ్వకపోయినా సర్కారుకు మూడినట్టేనని అన్నారు. పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో అక్కడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మానవత్వంతో పెన్షన్ల విషయంలో స్పందించారని అభినందించారు. మరి కేసీఆర్, రేవంత్ రెడ్డి తనకు తాను చంద్రబాబును శిష్యుడినని చెప్పుకుంటారు కదా, మరి ఆయనలాగే స్పందించాలి కదా అని రేవంత్కు సలహా ఇచ్చారు. ఎంఆర్పీఎస్ అంటే కేవలం ఒక కులం కోసమే పుట్టినప్పటికీ మానవత్వంతో అన్ని కులాల సమస్యలపై స్పందిస్తుందన్నారు. హక్కులు, సదుపాయాల కోసం కొట్లాడడం, సాధించుకోవడం ఎంఆర్పీఎస్కు కొత్తేమీ కాదన్న మందకృష్ణ కాంగ్రెస్ సర్కారు మెడలు వంచైనా పెన్షన్లు సాధిస్తుందన్నారు. రాష్ట్రంలో పేదలకు అమలవుతున్న ఆరోగ్యశ్రీ పథకం ఎంఆర్పీఎస్ పోరాటం ఫలితంగా సాధ్యమైందన్నారు. 2004 ఆగస్టు 4 నాడు ఉచిత వైద్యం అమలు కోసం ట్యాంక్ బండ్పై ఉద్యమం ప్రారంభించిన ఫలితంగానే ఆరోగ్యశ్రీ పథకం అమల్లోకి వచ్చిందన్నారు. ఇక ఎస్సీ రిజర్వేషన్ అమలవుతున్న నేపథ్యంలో ఎస్సీ నియోజకవర్గాల్లో టికెట్ల విషయంలో మాదిగలకే ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు. పెన్షన్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వంగా స్పందించి ప్రకటన చేస్తే తమ మహాగర్జన సభను వాయిదా వేసుకుంటామన్నారు. లేదంటే పెన్షన్ల సాధన కోసం సెప్టెంబర్ 29 హైదరాబాద్లో నిర్వహించే భారీ బహిరంగ సభలో అటో ఇటో తేల్చుకుంటామన్నారు మందకృష్ణ మాదిగ.
వికలాంగులకైతే 6,000 రూపాయలు పెంచుతామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా పెంచలేదు. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 4,000 ఇస్తామన్న పెన్షన్ ఇంతవరకు ఇవ్వలేదు. అదే సమయంలో ఒక 7-8 సంవత్సరాలుగా కొత్తగా పెన్షన్ పెట్టుకున్న ఎవరికి కూడా పెన్షన్ మంజూరు కావట్లేదు. ఇక్కడ రెండు విషయాలు, పెంచుతామన్న పెన్షన్ పెరగలేదు, కొత్త పెన్షన్లు మంజూరు కాలేదు. ఈ నేపథ్యంలోనే మన పెన్షన్లు వెంటనే పెంచాలని, కొత్త పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలని రేపు హైదరాబాద్లో సెప్టెంబర్ 9న మన వికలాంగులు మరియు వృద్ధులు, వితంతులతో పాటు కొత్తగా పెన్షన్ కోసం ఎదురు చూసే ప్రజలందరి పక్షాన ఒక పెద్ద మహాసభ జరగబోతుంది. ఆ మహాసభకు మిమ్మల్ని రమ్మని, స్వచ్ఛందంగా మీరు తరలి రావాలని కోరడం కోసం నేను మీ దగ్గరకు వచ్చాను. దయచేసి నిజంగా మీ పెన్షన్ పెరగాలి అనుకుంటే, నిజంగా కొత్త పెన్షన్ మంజూరు కావాలనుకుంటే సెప్టెంబర్ 9వ తారీఖున జరగబోయే సభను మాత్రం మీరందరూ జయప్రదం చేయాలని చెప్పి నేను సవినయంగా ముందుగా మిమ్మల్ని కోరుతున్నాను. మీరు స్వచ్ఛందంగా తరలి రాగలిగితే హైదరాబాద్లో తేలేది రెండే, పెన్షన్ పెంచడం, కొత్త పెన్షన్ మంజూరు చేయడం అని జరగాలి. లేకపోతే రేవంత్ రెడ్డి గారి సర్కార్ రాజీనామా చేసి ఇంటికాడన్నా పోవాలి. ఎక్కడ రాని అడ్డంకులు ఒక రెండు నియోజకవర్గాలు వచ్చినాయి. ఒకటి, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో కొంతమంది కాంగ్రెస్ నాయకులు అడ్డంకులు కల్పించే ప్రయత్నం చేశారు. కానీ దాన్ని అధిగమించి వేల సంఖ్యలో వికలాంగులు, వృద్ధులు ఆ సభను జయప్రదం చేశారు. మళ్ళీ నాకు ఎక్కడ ఈ పెన్షన్దారులను అడ్డుకున్నారని లేదా ఈ మీటింగ్ జయప్రదం చేసిన వాళ్ళను మీరు చేయొద్దు, మీరు సాయం చేయొద్దు అని అన్నారని చెప్పి నాకు ఎక్కడ వినపలేదు. కానీ మళ్ళీ ఆందోళన మాత్రం ఎవరికో ఒకరికి కొంత ఆందోళన ఉన్నట్టున్నది. వాళ్ళు మాత్రం కొంత అడ్డంకులు కల్పించే ప్రయత్నం చేశారు. ముందే ఇది ఆందోళన, అలా ఆయన కూడా ఆందోళన పడ్డట్టుకున్నది. ఇక్కడ కొంతమందికి ఫోన్ చేసి మీరు పోవద్దు, మీరు పోతే ఉన్న పెన్షన్లు అదవుతాయంటే, ఉన్న పెన్షన్లు కాదు, కొత్త పెన్షన్లు రాకపోయినా పెన్షన్ పెరగకపోయినా మీ ప్రభుత్వమే రద్దు అయ్యే పరిస్థితి వస్తుంది రేపు రాబోయే రోజుల్లో. ఆ యుద్ధం జరుగుతుంది. మరి పేరుకు ఎంఆర్పిఎస్ కుల సంఘమే, కానీ సమస్యల మీద ఎందుకు కొట్లాడతామంటే కులం కంటే మతం కంటే మానవత్వం ముఖ్యం, పేద వర్గాలు ఎక్కడున్న వాళ్ళని ఆదుకోవడం ముఖ్యం అనే ఆలోచనతో ముందుకు నడుస్తాం.
ఈ ప్రపంచం మొత్తం మీద డబ్బులున్న వాళ్ళు ఏ అనారోగ్య సమస్య వచ్చినా ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు. ఈ ప్రపంచం మొత్తం మీద డబ్బు లేని వాళ్ళందరూ గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తారు. ఈ తెలుగు నేల మీద తెలంగాణలో కూడా డబ్బులు ఉంటే ప్రైవేట్ ఆసుపత్రులు, డబ్బు లేని వాళ్ళు గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తారు. కానీ ఈ తెలుగు నేల మీద ఒక సమస్య పరిష్కారం దొరికింది. ఏ పేద కుటుంబం అయినా వాళ్ళ గుండె జబ్బు వచ్చినా ఏ జబ్బు వచ్చినా ఒక ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళట్లేదు, ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళినా కేవలం ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఉచితంగా ఆపరేషన్ జరిగే కార్యక్రమం వచ్చింది. అదే ఆరోగ్యశ్రీ పథకం. ఆరోగ్యశ్రీ పథకం అనేది ఎవరో అనుకునేది రాజశేఖర్ గారు ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చిండు అని. ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వచ్చిన మాట నిజమే, కానీ ఆయనను ఒప్పించి మెప్పించి శాసించి ఆరోగ్యశ్రీ పథకం సాధించి పెట్టింది ఎంఆర్పిఎస్ మాత్రమే. అధికార పక్షం మోసం చేస్తే ప్రతిపక్షం నిద్రలో ఉన్నది. అధికార పక్షానికి నాయకుడైన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఏమున్నది? వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తాం, వృద్ధులు వితంతులకు 4,000 ఇస్తాం. ఎప్పటి నుంచి ఇస్తామన్నారు? ఈ నెల ఓట్లేయండి, వచ్చే నెల మేము అధికారంకి వస్తున్నాం, అధికారంకి వచ్చిన నెల రోజుల నుంచే పెన్షన్ పెంచి ఇస్తామన్నారు. అధికారం వచ్చిన నెల రోజుల నుంచే, ఏ నెల మేము అధికారంకి వస్తున్నామో ఆ నెల నుంచే పెన్షన్ పెంచి ఇస్తామన్నారు. ఇది కాంగ్రెస్ మేనిఫెస్టో కదా. 6,000 పెన్షన్ ఇస్తామన్నది వాళ్ళే కదా, 4,000 ఇస్తామన్నది వాళ్ళే కదా, ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచే ఇస్తామన్నది వాళ్ళే కదా. మరి ఏమైంది ఇప్పుడు? 20 నెలలు గడిచిపోయింది కదా. ఒక నెల, 2 నెలల, 3 నెలల, 6 నెలల, 20 నెలలు గడిచిపోయిన పెన్షన్ పెంచలే. ఇది మోసమే కదా. 20 నెలలు గడిచిన పెన్షన్ పెంచలే. ఎన్ని లక్షల మంది ఉన్నారు పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళు? 50 లక్షల మంది ఉన్నారు. కొత్తగా పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళు దరఖాస్తు పెట్టుకున్న ఎంతమంది ఉన్నారు? 10 లక్షల మంది ఉన్నారు. 20 నెలలు గడిచిన పెన్షన్ పెంచకపోయే, కొత్త పెన్షన్ మంజూరు చేయకపోయే. ఇక్కడ మరో పార్టీ ఏంటిది? ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్. బీఆర్ఎస్ మేనిఫెస్టో కూడా ఉన్నది కదా, మేము కూడా 6,000 ఇస్తాం మళ్ళీ అధికారంకి వస్తే, మేము కూడా 4,000 ఇస్తాం అధికారంకి వస్తామని చెప్పి బీఆర్ఎస్ కూడా చెప్పింది కదా. ఇది వాళ్ళ మేనిఫెస్టో కదా. మరి ఈయనేం చెప్తున్నాడు? ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యత ఏంటిది? ప్రభుత్వం మోసం చేసిన విషయాల మీద, ప్రభుత్వం నిర్లక్ష్యం వహించే విషయాల మీద ఒక ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి వెళ్ళి ప్రభుత్వాన్ని నిలదీయాలి, ప్రభుత్వాన్ని గట్టిగా అడగాలి, ప్రజల్లోకి రావాలి. ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు ఏం చెప్తున్నాడు? అసెంబ్లీ పోడు, బయటికి రాడు. అసెంబ్లీలో కనిపించట్లేదు, బయట తిరగట్లేదు. ప్రతిపక్ష నాయకుడి అసమర్థత ఏదో రుజువవుతుంది కదా. కళ్ళ ముందు రేవంత్ రెడ్డి సర్కార్ మోసం కనిపిస్తున్నది. 20 నెలలుగా పెన్షన్ పెంచకపోవడం అంటే మోసం, ఇది కనిపిస్తున్నది. కానీ ప్రశ్నించే ప్రతిపక్షం కనిపించట్లేదే, అసెంబ్లీకి పోతలేడే, బయట తిరగట్లేదే, వాడి గదిలో పడుకున్నాడు కదా.
అసలు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ కు ప్రజలు ఏం తీర్పునిచ్చారు? మీ కుటుంబ పాలన చాలు, మీ పెత్తనం చాలు, మీ ఆధిపత్యం చాలు, ఇక ప్రభుత్వం వద్దు, మీకు ప్రతిపక్షంలో ఉండాలని ప్రతిపక్ష హోదాకు ప్రజలు కట్టబెట్టారు. ప్రతిపక్ష నాయకుడు చేసిన పని ఏంటిదిగా? కనీసం ప్రజల హృదయాన్ని చూరగొనడానికి ప్రజల పక్షాన్ని నిలబడి గట్టిగా మాట్లాడాలి, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి. 20 నెలలుగా అసెంబ్లీకి పోతలేడు, 20 నెలలుగా ప్రజలకు తిరగట్లేదు, గడిలో పడుకున్నాడు. ఇట్లాంటి పరిస్థితిలో మీ బిడ్డగా చెప్తున్నా, పెంచాల్సిన వాళ్ళు పెంచకపోవడం వల్ల, అడగాల్సిన కేసీఆర్ అడగకపోవడం వల్ల, ఒక పేద వర్గాల బిడ్డలు కాబట్టి పెన్షన్ పెరగాలని కొట్లాడాల్సిన పరిస్థితి వెంటబడ్డది. పెంచేటోళ్ళు పెంచితే, అడిగేటోళ్ళు అడిగితే నేను ఎందుకు తిరగాలి రాష్ట్రము? పెంచేటోళ్ళు పెంచితే, పెంచకపోతే అడిగేటోళ్ళు అసలు గట్టిగా అడిగితే నేను ఎందుకు తిరగాలి? ఇప్పటికీ 76 నియోజకవర్గాలు తిరిగాను నేను. మీటింగ్ నాటికి 119 నియోజకవర్గాలు అయిపోతాయి. తెలంగాణలో ఉన్న నియోజకవర్గాలన్నీ 119. సభ పెట్టే నాటికి నాకు 119 నియోజకవర్గాలు అయిపోతాయి కదా, నేను ఎందుకు తిరగాలి? వాళ్ళకు నాకు తేడా ఏంటంటే, అవును, నా కుటుంబాల్లో, నా పేద కులాల్లో ఆ పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు కూడా ఉన్నారు, ఆ పెన్షన్ కోసం ఎదురు చూసేటోళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ బాధ ఏందో నాకు తెలుసు. రేవంత్ రెడ్డి గారి బాధ తెలియదు, కేసీఆర్ గారి బాధ తెలియదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి కుటుంబంలో పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు ఎందుకుంటారు? కేసీఆర్ కుటుంబంలో పెన్షన్ మీద ఆధారపడి జీవించిన వాళ్ళు ఎందుకుంటారు? మన రేవంత్ రెడ్డి గారు చెప్పిండు ఒక టీవీ ఇంటర్వ్యూలో, మా కుటుంబానికి 800 ఎకరాల భూమి ఉండేను అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. 800 ఎకరాల భూమి ఉన్న కుటుంబంలో, భూసాల కుటుంబంలో పుట్టినోడు, బంగ్లాలో పుట్టినోడికి ఈ పెన్షన్ మీద ఆధారపడి బతకాల్సిన అవసరం వాళ్ళకు లేదు, వాళ్ళ కుటుంబానికి లేదు కదా. కేసీఆర్ ఎక్కడ పుట్టిండు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? గడిలోనే పుట్టిండు, గడిలోనే ఉన్నాడు. గడిలో పుట్టిన దొరలకు, దొరల కుటుంబాలకు, భూములున్న కుటుంబాలకు పెన్షన్ మీద ఆధారపడి బతకాల్సిన అవసరం లేదు కదా. అందువల్ల పెన్షన్ మీద ఆధారపడి బతికే వాళ్ళ గురించి వాళ్ళకు తెలియదు కాబట్టి పెన్షన్ గురించి ఒక ఆయన మోసం చేస్తున్నాడు, పెన్షన్ గురించి ఒక ఆయన అడగకుండా ఇంట్లో పడుకున్నాడు. పెన్షన్ మీద ఆధారపడి బతికే కుటుంబం నుంచి నేను వచ్చాను కాబట్టి పెన్షన్ పెంచాలని కొట్లాట పోరాటం మొదలు పెట్టాల్సిన పట్టుకోవచ్చు. ఒక స్ఫూర్తి తీసుకోవచ్చు కదా. మన పక్క రాష్ట్రం తెలుగు రాష్ట్రం ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇద్దరు శిష్యరికం చేశారు. నాకు చంద్రబాబు నాయుడుతో పరిచయాలు ఉన్నాయి కానీ ఆయన పార్టీలో నేను ఎప్పుడు చేరలే, ఆయన కండువా నేను ఎప్పుడు కట్టుకోలే, కప్పుకోలే. నా ఒంటి మీద నల్ల కండువా తప్ప 30 ఏళ్ళు నాకు వేరే కండువా రానివ్వలే. అన్ని పార్టీలతో నాకు పరిచయాలు ఉన్నాయి, అన్ని పార్టీల లీడర్లతో నాకు పరిచయాలు కొనసాగుతాయి. నేను ఏ పార్టీ పోయలే. కానీ కేసీఆర్ ఆయన దగ్గర శిష్యరికం చేశాడు కదా, రేవంత్ రెడ్డి ఆయన దగ్గర శిష్యరికం చేశాడు కదా. చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్న కాలంలో కేసీఆర్ గారు రవాణా శాఖ మంత్రి కదా, ఆయన దగ్గర శిష్యరికం చేసినట్టే కదా. నిన్నటి వరకు కాంగ్రెస్ లో చేరక ముందు రేవంత్ రెడ్డి గారు ఏ పార్టీ నుండి వచ్చిండు? టీడీపీ నుండే వచ్చాడు కదా. చంద్రబాబు గారు శిష్యరికం చేసినాడే కదా. మరి చంద్రబాబు చూసి నేర్చుకోవచ్చు కదా.
నాకు తెలుసు, భారతదేశంలోనే పెన్షన్ పెంచే విషయంలో చాలా గొప్ప మనసుతో మానవత్వంతో పెన్షన్ పెంచామని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. నాకు తెలుసు. ఎట్లా? నేనే పోయి స్వయంగా కలిసి ఆయన, నేనే పోయి స్వయంగా కలిసి 3 విషయాలు ఒప్పించాను నేను. ఒకటి సార్, 2024 ఏప్రిల్ 1 కలిసాను నేను. 2024 ఏప్రిల్ 1 కలిసాను సార్. తెలంగాణలో అన్ని పార్టీలు వికలాంగులకు 6,000 ఒప్పుకునే సార్. తెలంగాణలో అన్ని పార్టీలు వృద్ధుల వితంతులకు 4,000 ఒప్పుకునే సార్. దయచేసి మీరు కూడా ఒప్పుకోండి.